ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన తాజా వార్త ఆసరా పింఛన్లపై గొప్ప శుభవార్త తీసుకురావడం జరిగింది. వివరాలన్నీ మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు ఎవరైతే మన ఛానల్ని వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ప్రతి ఒక్కరు చేయవలసిన విషయం ఏంటంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా మీరు అందరికంటే ముందుగా చూడడానికి అవకాశం ఎక్కువ మోతాదులో కనిపిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీలైనంత త్వరగా మీ బంధుమిత్రులు కానీ, మీ శ్రేయాభిలాషులు కానీ, మీ గ్రామ ప్రజానికని కానీ, ఆసరా పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో తెలంగాణ దారులు వాళ్ళందరూ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. వీడియో చూసిన వెంటనే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. దాదాపు మనకు ఈ వీడియోకు లక్ష లైక్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. ఎందుకంటే ఇది యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఎంతమంది రీచ్ అయిందో మనకు అవగాహన ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. ఇక మనము లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళినట్లయితే వీడియోని అయితే ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా మీరు చివరి వరకు చూడడం వలన ఈ యొక్క వీడియోలో విషయాలను, సమాచారాన్ని క్లుప్తంగా, క్షుణ్ణంగా పూర్తిగా తెలుసుకోవడానికి మనము గ్రహించిన వాళ్ళైతాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఇంకా మరి మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇప్పుడే అందిన తాజా వార్త ఆసరా పింఛన్లపై దిమ్మ తిరిగే రెండు శుభవార్తలను ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి. మనకు ఆసరా పింఛన్లు చూసుకున్నట్లయితే ఆసరా పింఛన్లు దాదాపు అన్ని డిస్ట్రిక్ట్స్లలో కంప్లీట్ కావడం జరిగింది. ఇంకా మరి మనం చూసుకున్నట్లయితే ఈ ఆసరా పింఛన్లకు సంబంధించి కూడా రెండు శుభవార్తలు ఏంటి అనేది మనం పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఆసరా పింఛన్లు మనకు గత ప్రభుత్వం రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు ఇచ్చిన సందర్భం మనకు తెలిసిందే. కాబట్టి ఆసరా పింఛన్లు గత ప్రభుత్వం అయితే టైం టు టైం విడుదల చేయడం జరిగింది. కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటికీ దాదాపు సిక్స్ మంత్స్ దాదాపు నూట ఎనభై రోజులు గడుస్తున్న సందర్భంలో ఆల్రెడీ మనకు చూసుకున్నట్లయితే దాదాపు జనవరి నుంచి చూసుకున్నట్లయితే మనకి ఏ ఒక్క నెల ఆసరా పింఛన్ అనేది రిలీజ్ కాలేదు. అందులో కూడా కొన్ని డిస్ట్రిక్ట్స్ వారికి మాత్రమే ఒక ఆసరా పింఛన్ అనేది పడడం జరిగింది. ఆసరా పింఛన్ అనేది పడడం జరిగింది. కాబట్టి మిగతా ఏదైతే డిస్ట్రిక్ట్స్ ఉన్నాయో వారందరూ కూడా ప్రభుత్వం అయితే ఒక గొప్ప శుభవార్తను ప్రకటించడం జరిగింది. మనం ఇలా చూసుకున్నట్లయితే జూన్ రెండు తారీఖునే మనకు ఆల్రెడీ ఒక ప్రభుత్వం అయితే మనకు కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు పేర్కొనడం జరిగింది. దాన్ని అయితే ఆ విషయాన్ని గోప్యంగా ఉంచడం జరిగింది. దానికి సంబంధించిన వార్త అంతా కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఆసరా పింఛన్ ఎవరైతే ఉన్నాయో వారికి అందరూ రెండు శుభవార్తలు చెప్పాను కానీ అవి కూడా మనకు ఏవైతే పెరిగిన ఆసరా పింఛన్ నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఉన్నాయో అవి మాత్రమే వారి యొక్క పింఛన్దారుల ఖాతాలో జ జమ చేయాలి. అది కూడా వారు ఒకవేళ నడవలేని స్థితిలో ఉన్నా లేకుండా వారు వాళ్ళకి ఒకవేళ ఖాతా లేకున్నా, ఇప్పుడు మనము దాదాపు ఆసరా పింఛన్ ఎక్కడ పడితే మనకు కంపల్సరీ బ్యాంకులో పడతాయి కదండి, కంపల్సరీ బ్యాంకులో పడతాయి. అదేవిధంగా మనము పోస్ట్ ఆఫీస్కా లేకుంటే బ్యాంక్ అలా వెళ్ళి లేకుంటే ఆధార్ సెంటర్ కన్నా వెళ్ళి మనం తమ్మ ఇంప్రెషన్ ఇచ్చి మనం ఆ పెన్షన్ అయితే తీసుకుంటాం. కానీ సార్ ప్రభుత్వం ఏదైతే ఏం చేసిందంటే ఆల్రెడీ మనకి ఇది ఒక స్కీమ్ అనేది ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతుంది కాబట్టి దీన్ని ప్రభుత్వం అయితే ఏం చెప్తుందంటే ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ లేని వాళ్ళు, అదేవిధంగా మనకు నడవలేని స్థితిలో ఉంటారు కదా, మన వికలాంగులు అయినా లేకుంటే ముసలి వారైనా ఓల్డ్ ఏజ్ పీపుల్, వీరందరూ కూడా వారి ఇంటి వద్దకే వెళ్ళి వారి ఇంటి వద్దకు వెళ్ళి మీకు ఆసరా పింఛన్లు అనేది ఇవ్వాలి అని ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. ఆల్రెడీ మనము ఏపీలో చూసుకున్నట్లయితే మనం దీన్ని ఏపీలో మనం దీన్ని వాలంటరీ వ్యవస్థ లెక్క వాలంటరీ వారి లెక్క మనం తీసుకున్నాము. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని అయితే ప్రభుత్వం అయితే వాళ్ళ ఇంటి వద్దకి పింఛన్దారుల ఇంటి వద్దకే వెళ్ళి వికలాంగుల ఇంటి వద్దకే వెళ్ళి వారి యొక్క ఆసరా పింఛన్ అయితే ప్రకటించాలని అయితే ప్రభుత్వం అయితే ప్రకటించ ప్రకటించడం జరిగింది. అవి కూడా రెండు శుభవార్తలుగా నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయలు ఏవైతున్నాయో అవి మాత్రమే వారి యొక్క ఖాతాలో నేరుగా వారి యొక్క చేతులకే మీరు డబ్బులు వెళ్ళి తీసి వెళ్ళి ఇవ్వగలరని అయితే మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పేర్కొనడం జరిగింది. కాబట్టి వీలైనంత త్వరగా ఈ యొక్క వీడియోను తెలంగాణలో ఉన్న పింఛన్దారులకు ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. మీరు ఇలా వీడియోను షేర్ చేస్తే తెలంగాణలో ఉన్న పింఛన్దారులు యొక్క ఇన్ఫర్మేషన్ పూర్తిగా గ్రహించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను షేర్ చేయగలని కోరుతూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా బెల్ అయిన బెల్ అయిన గంటను ఆన్లో పెట్టుకోవాలని కోరుతున్నాను. Thank you to all. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.